ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం కలవకొండ గ్రామంలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి నూతన పాలక మండలి ఏర్పడింది. కొత్తగా ఎన్నికైన పాలక మండలి సభ్యులు అధికారికంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఆయన స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి నూతనంగా ఎన్నికైన పాలక మండలి సభ్యులను అభినందించారు. ఆలయ అభివృద్ధికి సభ్యులందరూ కలిసికట్టుగా కృషి చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమానికి కందల అర్చన దంపతులు, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ సుధీర్, ఈవోలు నవీన్ కుమార్, రవికృష్ణ మరియు పలువురు స్థానిక నాయకులు హాజరయ్యారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుణ్ణై వాత్సల్యములు పాటింపక దురుద్దేశరహితుణ్ణై దేవాలయ అభివృద్ధికి దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులను కూర్చిన పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమం అనుసరించి వర్తించగలవాణ్ణని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పాప సంబంధించినటువంటి ఫంక్షన్, ముఖ్యమైన ఫంక్షన్ నెల్లూరుకి వెళ్ళాలి నేను. అయినప్పటికీ ముందు మా చైర్మన్ గారి చేత ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పోదామని ఇక్కడికి వచ్చాను. సంతోషం, బ్రహ్మాండం జరిగింది. జనాభాను చూస్తుంటే పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి అందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కలవకొండకి చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే మా మండల కార్యదర్శి కూడా మా కలవకొండ సంబంధించిన మా చిరంజీవి పార్టీకి, అట్లాగే మార్కెటింగ్ కమిటీలో కూడా వాళ్ళ భార్య సుప్రజ గారు కూడా డైరెక్టర్గా ఉన్నారు. అట్లాగే ఇప్పుడు మా బాబీ గారి మిస్సెస్ ఈరోజు అర్చనమ్మ గారు కూడా ఈరోజు ఇక్కడ ఈ నరసింహస్వామి దేవస్థానానికి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి చిల్లకూరు మండలంలో మీ ఊరుకున్న ప్రాధాన్యత ఇంకే ఊరికి లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా.
కెమెరా ఏమన్నా వస్తుంది, రావడం లేదు.